Hi, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఒకటి చూపిస్తాను. మా పాప ఫస్ట్ పుట్టినరోజు క్యాండిల్ అట్టేతి పెట్టాను. ఇప్పుడు 7 ఇయర్స్ పాపకి. అలాగే వాళ్ళ తమ్ముడు కట్టిన ఫస్ట్ రాఖీ, ఫస్ట్ ఫస్ట్. వాళ్ళు పెద్ద అయితే ఇలాగా మెమరీ బాగా గుర్తుండాలని నేను ఎత్తి పెట్టానండి. ఫస్ట్ ఇప్పుడు బాబుకి, తమ్ముడికి 5 ఇయర్స్, పాపకి వచ్చి 7 ఇయర్స్. నెక్స్ట్ చూడండి, కాయిన్స్. పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు, మన జేజవ్వలు కాయిన్స్ ఇలా ఎత్తి పెట్టాలని నాకు చాలా ఇష్టం అండి. 1 రూపాయి కాయిన్. ఇది వచ్చి దుబాయ్ కాయిన్. ఎంత ఎంత ఉంటుందో తెలీదు అక్కడ. అర్ధ రూపాయి. ఇప్పుడు వాళ్ళకి తెలియదేమో అర్ధ రూపాయి కాయిన్ అంటే. 10 రూపీస్. ఇది వచ్చి పావలా.